హాయ్ ఫ్రెండ్స్, సొరకాయతో ఎప్పుడూ ఒకేలా కర్రీ చేస్తే తినాలనిపించదు. అయితే ఒకసారి ఇలా సొరకాయతో పప్పుచారు ప్రిపేర్ చేయండి. ఈ సొరకాయ పప్పుచారు అన్నంలోకి పుల్ల పుల్లగా ఎంతో బాగుంటుంది. ముందుగా కుక్కర్లోకి అరకప్పు కందిపప్పు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి అందులో రెండు కప్పుల వాటర్, కొద్దిగా నూనె, పావు టీ స్పూన్ పసుపు వేసి మూత పెట్టండి. కుక్కర్ను స్టవ్ పై పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేయండి. పప్పు ఉడికేలోపు సొరకాయపై ఉండే పొట్టు తీసివేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. సొరకాయ ముక్కలు సాంబార్లోకి ములక్కాయ ముక్కలు ఎంత పెద్దగా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి ముందుగా చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఆపై చింతపండు రసం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్లో నార్మల్గా ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి రెండు స్పూన్లు నూనె వేయండి. ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసి వేయించండి. వెల్లుల్లి దోరగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పావు టీ స్పూన్ ఇంగువ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేయండి. ఆనియన్స్ రంగు మారిన తర్వాత అందులో కట్ చేసిన సొరకాయ ముక్కలు వేసి బాగా కలపండి. ఇప్పుడు కళాయిపై మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. సొరకాయ ముక్కలు కాస్త మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేయండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పౌడర్ వేసి బాగా కలపండి. ఇందులో చింతపండు రసం మరియు ములక్కాయ ముక్కలు వేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఈ విధంగా ములక్కాయ, సొరకాయ ముక్కలు ఉడికిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న కందిపప్పు మిశ్రమాన్ని వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి సొరకాయ పప్పుచారు ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. చివరిగా సొరకాయ పప్పుచారులోకి కొద్దిగా కొత్తిమీర తరుగును వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే ఎంతో రుచికరమైన సొరకాయ పప్పుచారు రెడీ అండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.